Hello friends, welcome back to my channel. నేటి నుంచి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే సిరీస్లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇక నుంచి వారానికి 3 లేదా 4 వీడియోల రూపంలో 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే సిరీస్ కొనసాగుతుంది. దయచేసి అప్కమింగ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారు ఎవరైనా ఉంటే Mr.Praveen Kumar అనే ఛానల్ని విజిట్ చేయండి, చదవండి, పాల్గొనండి, విజయం సాధించండి. 3 నిమిషాలు 3 ప్రశ్నలు. మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, శాతవాహనులకు సంబంధించి క్రింది వాటిలో సరైనది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శాతవాహనులకు సంబంధించి ఆప్షన్స్ ఇచ్చాడు. వీటిలో ఏది సరైందన్నాడు చూద్దాం. స్థాపకుడు శ్రీముఖుడు, పరిపాలనా కాలం 400 సంవత్సరాలు, రాజులు 30 మంది, రాజధాని కోటిలింగాల. స్థాపకుడు శ్రీముఖుడు, పరిపాలనా కాలం 450 సంవత్సరాలు, రాజులు 30 మంది, రాజధాని కోటిలింగాల. సి స్టేట్మెంట్, స్థాపకుడు జిపిఎస్ గౌతమిపుత్ర శాతకర్ణి, పరిపాలనా కాలం 450 సంవత్సరాలు, రాజులు 30 మంది, రాజధాని కోటిలింగాల. కింది వాటిలో సరైంది. శాతవాహనులకు సంబంధించిన ప్రశ్న ఇది, ఏది సరైంది అన్నాడు. మనకు తెలుసు స్థాపకుడు శ్రీముఖుడు, రాజులు 30 మంది పరిపాలించారు. ఇక రాజధాని కోటిలింగాల. శాతవాహనుల మొదటి రాజధాని, తొలి రాజధాని కోటిలింగాల. శాతవాహనులు పరిపాలించిన కాలం 450 సంవత్సరాలు. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే, శాతవాహనులకు సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన సరైంది కనుక చూస్తే ఆప్షన్ బి అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ బి అనేది సరైన ఆన్సర్. ఇక మరొక ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో సరికాని జత ఏదన్నాడు. చూడండి ఫ్రెండ్స్, క్రింది వాటిలో సరికాని జత ఏది అన్నాడు. చూద్దాం. 4 ఆప్షన్లు ఇచ్చాడు. గులాం గిరి జ్యోతిరావు పూలే, గులాం గిరి అనే గ్రంథాన్ని రచించింది Jyotirao Phule. Go back to Vedas అని నినాదాన్ని ఇచ్చింది స్వామి దయానంద సరస్వతి. బ్రహ్మ సమాజాన్ని స్థాపించింది 1828. ప్రార్థనా సమాజాన్ని స్థాపించింది రాజా రామ్మోహన్ రాయ్ అన్నాడు. ఇక్కడ ఇది చాలా సింపుల్ ప్రశ్న. క్రింది వాటిలో సరికాంది అన్నాడు. సరికాంది అన్నాడు. చూద్దాం. గులాంగిరి జ్యోతిరావు పూలే రచన, ఇది సరైంది. గో బ్యాక్ టు వేదాస్ అని నినాదాన్ని ఇచ్చింది స్వామి దయానంద సరస్వతి, ఇది కూడా సరైంది. ఇక బ్రహ్మ సమాజాన్ని స్థాపించింది 1828లో, ఇది కూడా సరైంది. ఇక్కడ డి స్టేట్మెంట్ అనేది తప్పుగా ఇవ్వబడింది. ప్రార్థనా సమాజ్ని స్థాపించింది రాజా రామ్మోహన్ రాయ్ కాదు, ఆత్మారాం పాండురంగ. అంటే ఇక్కడ ఆన్సర్ డి అనేది తప్పుగా జతపరచబడింది.
మరొక ప్రశ్న, ప్రభుత్వ ఉద్యోగులకు సబాటికల్ సెలవులు. చూడండి, ప్రభుత్వ ఉద్యోగులకు సబాటికల్ సెలవు అనుమతించిన తొలి రాష్ట్రంగా దేశంలో ఏది నిలిచింది అన్నాడు. సబాటికల్ సెలవులు అనగా ప్రభుత్వ ఉద్యోగులకు వృత్తిపరమైన వ్యక్తిగతపరమైన, చూడండి, వృత్తిపరమైన వ్యక్తిగతపరమైన అభివృద్ధి కోసం తీసుకునే సెలవులనే సబాటికల్ సెలవుగా పరిగణిస్తారు. ఇలా ప్రభుత్వ ఉద్యోగులకు సబాటికల్ సెలవు అనుమతించిన తొలి రాష్ట్రంగా దేశంలో ఏది నిలిచింది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే సిక్కిం మన దేశంలో సబాటికల్ సెలవును అనుమతించిన తొలి రాష్ట్రం. ఇవి ఫ్రెండ్స్ నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే కాన్సెప్ట్లో సిరీస్లో మొదటి 3 ప్రశ్నలు. ఇక అదనంగా మీకు ఒక ప్రశ్న, దీనికి మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న ఏంటంటే, ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి కార్డులతో భారత పౌరులు కాలేరని ఏ హైకోర్టు ఇటీవల తీర్పిచ్చింది? ఆధార్, ఓటర్ ఐడి కార్డులతో భారత పౌరులు కాలేరని ఇటీవల ఏ హైకోర్టు తీర్పిచ్చింది? దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను ఆశిస్తున్నా. Please friends, my request is please like, share and subscribe to my channel. Thank you.